అది ఒక మంచి వార్తను తీసుకొని వచ్చారు. అది రేవంత్ ఇంట్లో దళిత ఎమ్మెల్యేకి అవమానం అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చారు. అక్కడ రెడ్ లైన్ తీసుకొని వచ్చి పూర్తి స్థాయిలో వేముల వీరేశం అన్నది తీసుకొని వచ్చారు. మరి ఏంది ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ పార్టీలో దళిత ఎమ్మెల్యే వేముల వీరేశంకు అవమానం జరిగింది. శనివారం బీజేపీ నేత జలంధర్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాటు మహబూబ్నగర్ పార్లమెంట్ అభ్యర్థి వంశీచందర్ రెడ్డి, జితేందర్ రెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొన్నారు. అయితే ఫోటో దిగే సమయంలో వేముల వీరేశాన్ని వెనక్కి నెట్టేశారు. మహబూబ్నగర్కు చెందిన నలుగురు రెడ్డి నాయకులు వరుసగా నిలబడి ఫోటో దిగారు అంటూ కూడా ఇక్కడ ఆల్రెడీ మాదిగలకు సంబంధించినటువంటి ఉద్యమం నడుస్తూనే ఉన్నది. మందకృష్ణ మాదిగ కాంగ్రెస్ మీద ఫైర్ అయితేనే ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మాకెందుకు ఇయ్యరు, మూడు ఎస్సీ రిజర్వ్ ఉంటే మాల సామాజిక వర్గానికి ఎలా కేటాయిస్తారు అంటే దానికి మాదిగ కార్పొరేషన్ తీసుకొచ్చి వాళ్ళని కూల్ చేసేటువంటి పరిస్థితులు. అయితే ఇక్కడ రాజకీయ నాయకులు ఎంత డేంజరో సంఘ పెద్దలుడికి అంత డేంజర్. ఏదో మన కుల సంఘం పెట్టుకుంటున్నాం, మాదిగ సంఘం పెట్టుకుంటున్నాం, సాకల సంఘం పెట్టుకుంటున్నాం, నాయబ్రాహ్మణ సంఘం పెట్టుకుంటున్నాం, మనకంటూ ఒక మాల సంఘం ఉండాలి, ఒక రెడ్డి సంఘం ఉండాలని చెప్పి సంఘాలను ముందుండి నడిపించేటువంటి నాయకులు ఉంటారో వాళ్ళే దొంగలు, ఇంకెవరు కాదు. ఇప్పుడు మాదిగ కార్పొరేషన్ అని చెప్పి మీకు ఎమ్మెల్యే ఎంపీ స్థానం నుండి తీసుకొచ్చి కార్పొరేషన్ చైర్మన్ చేస్తారు. కార్పొరేషన్ చైర్మన్ చేస్తే దానికి మీరు మాదిగ కార్పొరేషన్ ఖుష్ ఖుష్ అయిపోతారు. ఒక కార్పొరేషన్ తీసుకొచ్చి దాంట్లో ఒక ముప్పై ఏడు కార్పొరేషన్లల్లో ఇంకొక కార్పొరేషన్ కలిపి అది ఇస్తారు. ఆ ముప్పై ఏడు మందికి ఇప్పటి వరకు గవర్నమెంట్ తరపున అఫీషియల్ లెటర్లు లేనటువంటి పరిస్థితి. జస్ట్ ప్రకటించినంతే, ఏ ఎక్కడ కూడా వాళ్ళ మీద వీళ్ళే అఫీషియల్ అని చెప్పి ఎక్కడ లేదు. గూగుల్లో కూడా వెతుకోవచ్చు. ముప్పై ఏడు మంది కొత్త వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నాయని చూడండి. మరి అన్నీ అఫీషియల్గానే ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ దళిత ఎమ్మెల్యేలకు ఆల్రెడీ సాక్షాత్తు నెంబర్ టూ, తెలంగాణ రాష్ట్రంలో నెంబర్ టూ అయినటువంటి నెంబర్ టూ అయినటువంటి భట్టి విక్రమార్క గారికి అవమానం జరిగిందంటూ పెద్ద ఎత్తున కాంగ్రెస్ మీద విమర్శలు రావడం చూసాం మనం. ఆయనకు చిన్న పీట వేయడం, వీళ్ళు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన అందరూ కుర్చీలలో కూర్చోవడం, ఇవన్నీ జరిగినాయి. కానీ మరి కాంగ్రెస్ పార్టీలో ఇంకా కార్పొరేషన్ పదవులు ఇస్తే ఖుషి అవుతున్నారు అంటే అది మరి మీ దానికే వదిలేయాల్సి వచ్చినటువంటి పరిస్థితి. నీళ్లు మస్తుగున్నాయి మంత్రి పొన్నం ప్రభాకర్ అని అన్న, నీళ్లు మస్తుగుంటే మీ ఇంట్లో కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉండాలి నీళ్లు. మీ ఇంట్లో ఏదో మీ ఇంట్లో నీళ్ళు ఉంటే ఈడ అందరికి నీళ్ళు వస్తున్నాయి అంటే మరి పంట నష్టపోతున్న వాళ్ళకి ఏం చెప్తారు మీరు? నీళ్లు లేక పంట నష్టాలు నష్టం వస్తున్నటువంటి వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చేయబోతా ఉన్నారు? పంట నష్టము వచ్చినటువంటి వాళ్లకు మీరు నష్టపరిహారం పట్టి ప్రకటిస్తా అన్నారు. ఏడున్నాయి, ఏడ ప్రకటించారు? ఎలక్షన్ కోడ్ ముందలేసుకున్నారు.
ఎలక్షన్ కోడ్ ముందలేసుకొని మేము ఇద్దాం అనుకున్నాం, ఎలక్షన్ కోడ్ వచ్చిందని. మరి ఎలక్షన్ కోడ్ రాకముందు నుంచి లొల్లి నడుస్తూ ఉన్నది కదా. ఎలక్షన్ కోడ్ ము- ఎలక్షన్ కోడ్ రాగానే రైతు బంధు ఆగిపోయింది, రైతు రుణమాఫీ ఆగిపోయింది, అన్నీ ఇద్దాం అనుకున్నారు. ఎలక్షన్ కోడ్ రాగానే ఆ- వాళ్ళ పని వాళ్ళు ఆగిపోయారు. నీళ్ళు మస్తుగా ఉన్నాయంట. చెప్పనీకనైనా కొంచెం ఉండాలన్నా పొన్నమన్నా.